మనలో చాలా మందికి కాఫీ తాగకపోతే డే అనేది స్టార్ట్ అవ్వదు. బెడ్ కాఫీ తాగే అలవాటు కూడా ఉంటుంది. సో ఈ వీడియో కంప్లీట్గా చూసాక కాఫీ ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోకూడదు అనాలిసిస్లోకి రండి. నేను మీ లావణ్య, clinical nutritionist. Welcome to Lavanya's nutrition care. కాఫీలో కెఫిన్ కంటెంట్ ఉంటుందని మనందరికీ తెలుసు, కానీ అది ఏమేమి ప్రాబ్లం క్రియేట్ చేస్తుందో కొంతమందికి అవేర్నెస్ ఉంది, కొంతమందికి అవేర్నెస్ లేదు. సో ఎంత మోతాదులో తీసుకోవచ్చు కూడా ఇప్పుడు చూసుకుందాం. కాఫీలో కెఫిన్ కంటెంట్ ఉంటుంది. సో ఆ కెఫిన్ కంటెంట్ ఏం చేస్తుందంటే మన బాడీలో ఉన్న కాల్షియం అబ్సార్ప్షన్ని తీసేసుకుంటుంది. ఇంకొకటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని కూడా ఇంకా ఎక్కువ చేస్తుంది. అల్సర్స్ ఉన్న వాళ్ళకి కూడా కాఫీ తీసుకోవడం వల్ల ఇంకా ప్రాబ్లం ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకొకటి నిద్ర రాదు. సో నిద్ర లేమిదనం ఉంటుంది కదా. ఇంకొకటి బాగా హెడేక్స్ ఉంటాయి. సో హెడేక్ అప్పుడప్పుడు హెడేక్ వస్తే మీరు కాఫీ తీసుకోవచ్చు, బట్ కాఫీ తాగకపోతే హెడేక్ వస్తూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు మాత్రం మీరు బాగా ఎడిక్ట్ అయిపోయారనే అర్థం. ఇంకొకటి కాఫీ కంటెంట్ తీసుకున్నాక గ్రాడ్యువల్గా ఎక్కువ ప్రొలాంగ్గా కాఫీ తీసుకుంటున్న వాళ్ళకి డిహైడ్రేట్ అయిపోతూ ఉంటారనమాట. సో వాటర్ ఎక్కువ తీసుకోరు. సో వాళ్ళకి ఏమవుతుందంటే యూరిన్ వెళ్ళేటప్పుడు మంట రావటం, ఇంకొకటి ఆ యూరిన్ కూడా కాఫీ స్మెల్ వస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా? సో ఒకసారి గమనించండి, మీరు భయపడొద్దు. ఒక వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోండి, కాఫీ అన్నది ఆ టైంలో మానేయండి. కాఫీ కాఫీలానే తీసుకుంటున్నారా? అందులో ఎన్ని టీ స్పూన్స్ షుగర్ వేసుకుంటున్నారు? సో ఈ షుగర్స్ యూజ్ చేసుకోవడం వల్ల ఆ యొక్క బెనిఫిట్స్ కూడా తగ్గిపోతుంది. సో మీరు అడగొచ్చు, సో ఏంటి బెనిఫిట్స్ తగ్గిపోతుంది షుగర్ లేకుండా తీసుకోవాలని? షుగర్ లేకుండా కాదు, గ్రాడ్యువల్గా షుగర్ కంటెంట్ డిక్రీజ్ చేయండి, అలానే కెఫిన్ కంటెంట్ కూడా డిక్రీజ్ చేసుకోండి. ఏ టైంలో తీసుకోవాలో కూడా main important. So early morning తీసుకోకూడదు, హెడేక్స్ కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇది ఎంత ఎడిక్ట్ అంటే ఒకసారి మనం నార్మల్గా టేస్ట్ చూసాం అనుకోండి, కాఫీని ఒక టేస్ట్ చూసామంటే అది గ్రాడ్యువల్ గ్రాడ్యువల్గా కాఫీ లేకపోతే మనం ఇంకా ఉండలేమన్నట్టు క్రియేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇది ఒక type of addiction. So coffee అనేది ఒక ఆల్కహాల్ టైప్ ఆఫ్ ఎడిక్షన్ అనమాట. సో ఎప్పుడు కూడా ఎడిక్ట్ అవ్వద్దు. ఇప్పుడు నీరసంగా ఉంది కదా అని కాఫీ తీసుకుంటారు, ఓకే, నర్వ్స్ అనేది యాక్టివేట్ అయిపోయింది. సో నెక్స్ట్ డే కూడా అదే టైంలో నర్వ్స్ అనేది చాలా యాక్టివేట్ అవ్వకుండా డల్ అయిపోతూ ఉంటుంది. సో మీకు వీక్నెస్ వస్తూ ఉంటుంది అనమాట. ఆ టైంలో మీకు ఏమనిపిస్తుంది, ఓకే కాఫీ తాగుదాం అనిపిస్తుంది. సో మళ్ళీ కాఫీ చా తాగగానే ఇంకా ఎక్కువ మీరు యాక్టివేట్ అయిపోతూ ఉంటారు. సో ఇలా ఇలా చేయడం వల్ల మీకు ఇంకా ఎక్కువ కూడా కాఫీ కంటెంట్ కావాలి కావాలని చెప్పి ఇంకా అదొక టైప్ ఆఫ్ ఆల్కహాలిక్ ఎడిక్షన్ లాగా కాఫీ ఎడిక్ట్ అయిపోతూ ఉంటారనమాట. సో ఇలాంటి వాళ్ళకి ఇందాక చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ, కాంప్లికేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఓకే, ప్రెసెంట్ ఇన్ని కాంప్లికేషన్స్ ఉన్నా కూడా నేను ఎందుకు రికమెండ్ చేస్తున్నాను కాఫీ తీసుకోమని? ప్రెసెంట్ యూజెస్ ఏంటో చూసుకుందాం. మన కాఫీ కంటెంట్ రెండు వందల నుంచి మూడు వందల మిల్లీగ్రాముల వరకు మన కెఫిన్ అనేది బాడీలోకి వెళ్ళడం మంచిదే. యూజెస్ ఏంటో చూద్దామా. గ్యాస్ట్రిక్ జ్యూసెస్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది, నర్వ్స్ని యాక్టివేట్ చేస్తూ ఉంటుంది, మెటబాలిజం రేట్ని కూడా ఇంక్రీజ్ చేస్తూ ఉంటుంది, ఫ్యాట్ కంటెంట్ని కూడా డిక్రీజ్ చేస్తూ ఉంటుంది. సో ఇన్ని కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇందులో దీనికి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉన్నాయి, యాంటీ క్యాన్సరస్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. రీసెర్చర్స్ చెప్పిన ప్రకారం ఇందాక చెప్పిన బెనిఫిట్స్ ఉన్నాయి.